సమస్యలను పరిష్కరించడంలో ముందుంది. ప్రజా సంక్షేమం కోసం మన జిల్లాలో అమలు చేస్తున్నటువంటి వివిధ అభివృద్ధి పథకాలు, సంక్షేమ కార్యక్రమాల ప్రగతిని మీకు వివరించడానికి సంతోషిస్తున్నాను. మహాలక్ష్మి పథకం ప్రభుత్వం కొలు కొలువుదీరిన రెండు రోజుల్లోనే రెండు మానవీయ పథకాలను ప్రారంభించడం చాలా సంతోషం. తెలంగాణ ఆడబిడ్డలను మహాలక్ష్ములను చేయాలన్నదే ప్రభుత్వ ఆలోచన. అందులో భాగంగానే పైసా ఖర్చు లేకుండా మహిళలు ఆర్టీసీ బస్సులలో రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడికైనా ఉచితంగా ప్రయాణించవచ్చు. డిసెంబర్ తొమ్మిదవ తేదీ మహాలక్ష్మి ప్రారంభం నుండి ములుగు జిల్లాలో ఇప్పటి వరకు నలభై ఆరు లక్షల అరవై ఆరు వేల ఎనిమిది వందల యాభై రెండు మహిళా ప్రయాణాలు మరి ఉచితంగా బస్సులలో చేయడం జరిగింది. ఇరవై ఐదు కోట్ల పది లక్షల డెబ్బై ఒక్క వేల ఎనిమిది వందల ఇరవై మూడు రూపాయలను ప్రభుత్వం మహిళల కోసం ఉచిత ఉచిత బస్సు ప్రయాణం కింద ఖర్చు చేయడం జరిగింది. జిల్లా ప్రజల సౌకర్యార్థం జిల్లా కేంద్రంలో రెండు కోట్లతో, మంగపేటలో యాభై రెండు లక్షల నిధులతో మోడల్ బస్టాండ్, అదే విధంగా ఏటూరు నాగారంలో నాలుగు కోట్ల యాభై లక్షలతో కొత్త కొత్త బస్ స్టేషన్ నిర్మించుటకు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. వైద్య శాఖ పేదలకు మెరుగైన వైద్య సేవలు సదుపాయాల విషయంలో ఏ వ్యక్తి ప్రాణాలు కోల్పోకూడదని రాజీవ్ ఆరోగ్యశ్రీ అనే గొప్ప పథకాన్ని ప్రస్తుతం అవసరాలకు తగ్గట్టుగా సేవలను మరింత విస్తృతపరిచి పది లక్షల వరకు ఉచిత వైద్యం పొందేలా తెచ్చిన పథకంలో భాగంగా జిల్లాలో ఐదు లక్షల నుండి పది లక్షలకు పెంప పెంప పథకంలో ఇప్పటి వరకు మూడు వేల ఇరవై ఒక్క మందికి, అదేవిధంగా మూడు వేల ఇరవై ఒక్క మందికి ఆ ఐదు వందల అరవై ఐదు రకాల వైద్య సౌ సేవలకు గాను ఆరు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల నలభై ఎనిమిది వేల ఎనిమిది వందల.